హాయ్! హలో అండి. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అండి, అనుకోకుండా ఒకసారి నేను వెళ్ళి gold కొన్నాను. ఇప్పుడు దానికి మనకు వచ్చిన దాని మీద లాభం అప్రాక్సిమేటెడ్గా వేసుకున్నా కూడా 18,000 చిల్లర, 18,600 వరకు వచ్చిందండి. సో కొన్నిసార్లు మనం అంటే తెలుసో తెలియకో లేకపోతే తొందరపాటు నిర్ణయాల వల్ల మనకు ఎంత లాస్ వస్తుంది అనేది కూడా చెప్తానండి ఈ వీడియోలో. సో నేను నా ఫ్రెండ్ అండి, నేను జాబ్ చేసేటప్పుడు అంటే 2010-11 మధ్యలో అనే అండి, 2010 అక్టోబర్ నవంబర్ సరిగా ఐడియా లేదు నాకు. సో ఆ టైంలో మనకి మేము అంటే షాపింగ్ బాగా పిచ్చండి నాకు. చెప్పాను కదా నా పాత వీడియోలు అంటే కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఐడియా వస్తుందిలేండి. సో పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఐడియా ఉంటుంది. ఎక్కువగా బట్టలు కొనేదాన్ని అండి. జాబ్ చేసేటప్పుడు మాకు శాలరీ ప్లస్ ఇన్సెంటివ్స్, మనం చేసే టార్గెట్ ఓరియంటెడ్ జాబ్ అనుకోండి అది. సో వాటి మీద మనకి టార్గెట్ రీచ్ అయితే కనుక 2% అట్లా మనకి 1% 2% అట్లా ఇన్సెంటివ్స్ వచ్చేది. సో ఎక్కువగా బట్టలు కొనేదానండి. ఫస్ట్ ప్రియారిటీ బట్టలకే ఇచ్చేదాన్ని. అప్పుడు తెలియదు gold కొనుక్కోవాలని, gold ఎంత పెరుగుతుందని తెలియదు, gold మీద ఇన్వెస్ట్ చేస్తే ఎంత మంచిదని అప్పుడు చెప్పేవాళ్ళు లేరు. చిన్న వయసు కదా, స్టడీస్ అయిన కొత్తలో, ఇంకా జాబ్లో చేరిన కొత్తలో. సో ఎక్కువగా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కొనుక్కునేదాన్ని, 1 గ్రామ్ జ్యువెలరీ. థర్డ్ ప్రియారిటీ అంటే గోల్డే. సరే అట్లా ఉన్నప్పుడు మా ఆఫీస్లో కొలీగు ఫ్రెండు మేమంతా కూడా కలిసి బాగా షాపింగ్ చేసేవాళ్ళము. సో అట్లా ఇంకా నాకు బయట కూడా ఫ్రెండ్స్ ఉన్నారులేండి, నాకు బాగా సర్కిల్ ఎక్కువ. ఇప్పుడు తక్కువ అండి, ఎందుకంటే ఎదురు దెబ్బలు తిని తిని ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు అని అన్నీ ఎదురు దెబ్బలు తిన్న తర్వాత ఇప్పుడు తెలుసుకున్నాను. చాలా లిమిటెడ్గానే ఉంటారు ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో ఇక్కడ ఏమైందంటే 2010-11లో నేను క్యాజువల్గా షాపింగ్కి ఏదో బట్టలు అవి ఇవి కొనడానికే వెళ్ళాము. ఇంకా అప్పుడు తను నెక్లెస్ ఒకటి చూసామండి. ఇప్పుడు మీకు పిక్స్ కూడా పెడతానండి. ఇందులో షోలాపూర్ నెక్లెస్ ఇప్పుడున్న gold ప్రైస్కి మనం ఇంకా లక్షల్లో పెట్టి gold కొనలేం కాబట్టి, అంటే ఎక్కువ పెరిగిపోతుంది కదా gold. మళ్ళీ ఈరోజు gold ప్రైస్ పెరిగిందండి. సో నేను వీలైతే షార్ట్లో అప్లోడ్ చేస్తాను, వీడియో చూడండి. సరే ఏదో షాపింగ్ వెళ్ళాము అనుకోకుండా వెళ్ళి ఒక నెక్లెస్, షోలాపూర్ నెక్లెస్ ఆల్రెడీ తను ఒకటి కొనుక్కుని ఉంది, నేను కొనుక్కున్నాను అనమాట. సో అది షోలాపూర్ నెక్లెస్ అంటే తుషి బాల్స్ అండి. అది చిన్న చిన్న మనకి లోపల లక్క బాల్స్ ఉంటాయి. అది మనకి 18 క్యారెట్లో వస్తుంది, 20 క్యారెట్ are 22లో కూడా వస్తుంది. మనకి జిఆర్టీలో కూడా మనకి తుషి బాల్స్తో నెక్లెస్, మనకి నెక్లెస్ షార్ట్ సారీ వెయిట్లెస్లో వస్తున్నాయి. ఇప్పుడు కూడా ట్రెండింగే అండి ఇది మాత్రం. సో అవి డోల్కీ బీడ్స్ అనమాట. వెయిట్లెస్లో మనకి చిన్న చిన్న బాల్స్ తయారు చేస్తారు. గ్రామ్కి ఒక 10, 20, 30, 50, 100 వరకు కూడా, అంటే సైజుని బట్టి ఉంటుంది. నేను అప్పుడు ఒక 2.5 గ్రామ్స్లో ఏమో కొనుక్కున్నానండి. అప్పుడు గ్రాము 2100, 2200, 1900 అట్లా ఉంటా ఉండింది. పెద్దగా మార్పు ఏమి ఉండదులేండి సంవత్సరం పూర్తిగా కూడా. 1900 ఉంటే ఒక 2000, 2100కు చేరేది ఇయర్ మొత్తానికి పెరిగింది అంటే అట్లా ఉండేది. సో ఒక 2.5 గ్రామ్స్ కంటే ఒక 5500 ఒక ఛార్జెస్ కలుపుకొని ఒక 6000 లోపలే పడిందండి నాకు. ఆ బిల్ ఎక్కడో ఉండాలి, ఇంకెప్పుడైనా చూపెడతాను. పాత వీడియోస్లో అది నా నెక్లెస్ కూడా వీడియో చేస్తున్నాను, బట్ ఇప్పుడు ఆ లింక్ వెతకాలంటే కష్టమే. మీకు పక్కన ఇమేజెస్ ఇస్తానండి, యాజ్ it ఈస్గా అట్లనే ఉంటాయి ఇంచుమించుగా. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను కొన్ని ఇమేజెస్ కూడా యాడ్ చేస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. తక్కువ వెయిట్లో కొనుక్కోవచ్చు, చూడడానికి అంత తక్కువ వెయిటా అని అనిపించదు. సో ఏ 2 సవర్లో 3 సవర్లో ఒక 10 గ్రాముల పైనే అనుకుంటారనమాట, అట్లా ఉంటాయి డిజైన్స్ అయితే. సో అది ఏమంటే ఇప్పుడు 15 ఇయర్స్ అయింది, 2010 అంటే ఇప్పుడు 15 ఇయర్స్ అయింది. సో తను కూడా ఒక 4 గ్రామ్స్లో ఆల్రెడీ కొనుక్కొని ఉంటే తన దగ్గర డిజైన్ నచ్చి నేను తీసుకున్నాను. బట్ ఆ రోజైతే ఏదో ఒక షాపింగ్ బట్టలు అవి ఇవి బర్త్డే అట్లా ఉంటే ఏదో కొనుక్కుందామని వెళ్ళాం క్యాజువల్గా. సరే నా చేతిలో అయితే డబ్బులు ఉండింది, బాగా పిచ్చి పిచ్చి వాటికి ఖర్చు పెట్టేసేదాన్ని కదా అప్పుడు. సో అనుకోకుండా వెళ్ళి ఇంకా ఈ ఫిగర్ అమౌంట్ ఉంటే చేతిలో నుంచే కట్టేశాను. సో తను ఆల్రెడీ 4 గ్రామ్స్లో ఒక 9000 వరకు పెట్టి కొన్నది. తను కొన్న ఒక 6 నెలలు కట్ట నేను కొనుంటాను. సరే 9000కి తను అంత పడింది అనుకుంటాను తనకి. ఇప్పుడు తను ఏమంటే 2011 ఆ అమ్మాయి కొనింది 10 అంటే 11 అట్లా అమ్మేసిందండి. తర్వాత దాన్ని ఎందుకో నేను ఏదో కొనుక్కోవాలి, chain something, chain or bangles ఏవో కొనుక్కోవాలి, ఇది నాకు నచ్చలేదు ఈ డిజైన్ అని చెప్పి 2011లోనే అమ్మేసింది. నేను కొన్న తర్వాత కొద్ది రోజులకి అమ్మేసింది. అప్పుడు ఇంకా తక్కువే పడింది. అమ్మేటప్పుడు ఎట్లాగో మనకి తరుగు తీసేస్తారు కదా, ఆ అమ్మాయికి 7,500 8 సంథింగ్ ఎంతో పడినట్టుంది అప్పుడు. చాలా చాలా సంవత్సరాలు అయిపోయింది కదండి. సో లాస్ట్కే అమ్మింది, ఒక 1000 రూపాయలు 500 లాస్ట్కే అమ్మింది అప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ట్రెండ్ కదండి, తుషీ బాల్స్తో చైన్స్, నెక్లెస్, హారాలు ఇప్పుడు ట్రెండ్. అంటే ఇప్పుడు ట్రెండ్ అంటే ఇప్పుడు మళ్ళీ కూడా ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ డిజైన్ మనం బట్టలైనా బ్లౌజులైనా శారీస్ అయినా వాటి మీద డిజైన్స్ అయినా ట్రెండ్గా కొన్ని పోతూ ఉంటాయి. అవి వచ్చి రిపీటెడ్గా వస్తాయి మళ్ళీ. అంటే 10 ఇయర్స్ ముందున్నవి మళ్ళీ రిపీటెడ్ అవుతాయి. అవి జ్యువెలరీ అయినా కూడా అంతేనండి. సో ఒకప్పుడు కాసుల పేరు, చంద్రహారం, కంటె ఇవన్నీ పాత అమ్మమ్మ వాళ్ళు పెట్టుకునేవాళ్ళు కదా. సో అమ్మల కాలంకి కొంచెం తగ్గింది, మళ్ళీ మన జనరేషన్ పెరిగింది. అంటే ఒక జనరేషన్ ఒక 15 to 20 years దాటిందంటే మళ్ళీ రిపీట్ అవుతాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పాత వస్తువుల్ని అంటే బంగారం ఎస్పెషల్లీ వెండి బంగారం లాంటివి బట్టలు మార్చినంత ఈజీగా బంగారం మార్చేస్తూ ఉంటారు చాలామంది. ఈ డిజైన్ నచ్చలేదు ఇంకొకటి మార్చి మార్చి కొనడం వల్ల మనకు పాత బంగారం మార్చినప్పుడు తరుగు మీద మనం నష్టపోతాం. ప్లస్ దీంట్లో డస్ట్ ఉంది అది ఇది ఉందని మనకు వెయిట్ బాగా తగ్గించి ఇస్తారు. మనం ఒక 20 గ్రాముల వస్తువు మార్చితే అట్లీస్ట్ ఒక 2 గ్రామ్స్ వరకు తోసేస్తారు. ఆ 2 గ్రామ్స్ వాల్యూ ఇప్పుడు 20,000 కదండి. సో అందుకనే మనకు కమెంట్స్లో కూడా వస్తూ ఉంటాయి. సరే నేను ఈ విషయం చెప్దామని ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ నాకు ఐడియా వచ్చింది. సరే ఈరోజు చెప్దాం మన వాళ్ళకి, ఊరికేనే ఈ వస్తువు ఉందండి మార్చేసి ఇంకోటి తీసుకోవాలనుకుంటున్నాను, అది చిన్నదైపోయింది పెద్దది కొనాలనుకుంటున్నాను, పిల్లల వస్తువులు మార్చేద్దాం అనుకుంటున్నారంటే పిల్లలవి ఒకవేళ ఉంగరాలు, చిన్న చిన్న బ్రాస్లెట్స్ లేదా నెక్ చైన్స్ పట్టలేదనుకోండి, వాటిని రీమోడల్ చేసుకోండి. ఇంకేదైనా ఇప్పుడు చైన్ ఉంది పట్టలేదు, దాన్ని డబుల్ లేయర్తో ఒక బ్రాస్లెట్ లాగా చేయించుకోండి. అట్లా ఇయర్ రింగ్స్ ఏవైనా వాటికి హ్యాంగింగ్స్ తగిలించుకొని కొత్త మోడల్గా అట్లా చేసుకోండి. నేను మేక్ ఓవర్ వీడియోస్ కూడా పెడతానండి, మీకు కావాలనుకుంటే మన బడ్జెట్ పద్మ టాక్స్లో అట్లాంటి టాపిక్స్ పెట్టుకుందాము. సో అంటే ఒక ఇయర్ రింగ్ ఈ మోడల్ ఉంది, దీన్ని ఎట్లా మార్చుకోవచ్చు, అట్లా వాటికి ఇమేజెస్ నేను మీకు చూపెడుతూ నేను వీడియోస్ పెడతాను, చూద్దురులేండి. సో ఇప్పుడు ఆ ప్రజెంట్ నేను ఆ చోకర్ వాల్యూ ఇప్పుడు తన ఫ్రెండ్ ఏమంటే నా కొత్త ఫ్రెండ్ అండి ఒక అమ్మాయి, అంటే ఓల్డ్ ఫ్రెండే ఇప్పుడు మళ్ళీ టచ్లోకి వచ్చింది. ఆ అమ్మాయి ఏం చేయాలంటే అట్లా కొనుక్కోవాలి అనుకుంది. ఇప్పుడు ఆ మోడల్ నా దగ్గర ఉన్నది చూసి ఎప్పుడో వీడియోస్లోనే చూసి అది స్క్రీన్ షాట్ పెట్టుకొని ఇట్లా అడిగింది, నువ్వు ఎప్పుడో తీసుకున్నావు కదా ఇది అని. సో ప్రజెంట్ ఇప్పుడు దాని వాల్యూ ఆ 2.5 అండి. క్యాలిక్యులేట్ చేసి షాప్కి వెళ్ళి అడిగితే 21,750 దాని ఒరిజినల్ ప్రైస్. అంటే ఇప్పుడు మనకి గోల్డ్ ప్రైస్ ఇప్పుడు బాగా పెరిగింది కదా, సో అన్ని ఛార్జెస్ కలుపుకుంటే 24,600 చిల్లర పడుతోందండి. సో 6,000 ఎక్కడ, 24,000 ఎక్కడ, అంటే దగ్గర దగ్గర మనకి ఆ భద్రంగా ఆ వస్తువును ఉంచుకోవడం వల్ల ఈరోజు అంత ప్రాఫిటే కదండి. సో ఇప్పుడు ఇంత కొనాలంటే ఇది నష్టమే కదా. సో నేను మళ్ళీ ఆ లాస్ అమ్మాయి అమ్మేసుకుంది కదా, ఆ లాస్ కూడా నేను ఒకసారి చూశాను. సో తను 8,000కి అమ్మేసుకుంది. ఇప్పుడు అదే 4 గ్రామ్స్లో అంటే ఈ అమ్మాయి చూసింది, నా పాత ఫ్రెండ్, ఈ అమ్మాయి వేరే అమ్మాయి, నాకు ఆ మోడల్ కావాలి ఇప్పుడు అని చెప్పి ఇప్పుడు అడుగుతోంది. సో ఆ 4 గ్రామ్స్లో కౌంట్ చేస్తే మనకి 36 నుంచి 38,000 పడుతోంది. ఒక 2-3 షాపుల్లో తిరిగి అడిగాము. సో 36 నుంచి 38,000 పైనే పడుతోంది. సో అమ్మాయి ఆ రోజు 8,000కి అమ్ముకుంది. సో 30,000 దాకా లాస్ కదండి. సో జస్ట్ మనం ఒక వస్తువుని, అందుకే అండి ఎప్పుడైనా బంగారం కానీ వెండి కానీ ఒక వస్తువు మనం కొంటే భద్రంగా దాచుకోవాలి. ఒకటి అది వెయిట్లెస్సే కాకపోవచ్చు, వాటిని థ్రెడ్తో కూడా అల్లుతారండి. మీకు పిక్స్ పెడతాను, మీకు ఐడియా వస్తుంది. సో అట్లా ఆ థ్రెడ్తో అల్లుతారు. అప్పుడప్పుడే కదా అట్లాంటి లైట్ వెయిట్ అన్నీ కూడా రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు పెట్టుకుంటూ చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే ఎన్నేళ్ళైనా మన్నుతాయండి. అవి వచ్చి తుషి బాల్స్, మహారాష్ట్రియన్ ట్రెడిషనల్ జ్యువెలరీ అనమాట యాక్చువల్లీ అది. సో అక్కడ నార్త్ వాళ్ళు మహారాష్ట్రియన్స్ అదొక ట్రెడిషనల్ జ్యువెలరీ లాగా కంపల్సరిగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది వాటిల్లో నెక్లెస్లు ఉన్నాయి, హారాలు ఉన్నాయి, లాంగ్ హారం ఉంది, మల్టిపుల్ లేయర్స్తో కూడా ఆ బాల్స్ని కూర్చి వాళ్ళు చేసుకుంటారు. థ్రెడ్తో ఒక ఎల్లో కలర్ థ్రెడ్తో చేస్తారు, ఒక క్లాత్కి కుడతారు దాన్ని. మీకు ఇమేజెస్ పెడతాను, మీకు ఐడియా వస్తుంది. సో అట్లా ఉంటుంది, అది చాలా బాగుంటుందండి చూడ్డానికి.
వెయిట్ లెస్, కానీ పెట్టుకుంటే మాత్రం హెవీ లుక్ ఉంటుంది. సో ఎవరికైనా ఇప్పుడున్న గోల్డ్ ప్రైసెస్తో మనం కొనలేము, 8 గ్రాములు, 10 గ్రాములు, 6 గ్రాములు ఇట్లా కొనలేము అనుకున్న వాళ్ళు ఒక 2 గ్రామ్స్ నుంచి 4 గ్రామ్స్ లోపే అండి. నాదైతే 2.5 మా ఫ్రెండ్ కొన్నది వచ్చి 4 గ్రామ్స్ అప్పుడు. సో అట్లా మనకి 4 గ్రామ్స్ అంటే ఇంక చాలా బాగా ఉంటాయి డిజైన్స్. వాటిని మల్టిపుల్ లైన్స్తో కూడా చేసుకోవచ్చు, మనం సింగిల్ లైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరైనా ట్రై చేయండి తుషి బాల్స్తో. అప్పట్లో షోలాపూర్ నెక్లెస్ అనేవాళ్ళు, ఇప్పుడు రీసెంట్గా పేరు కొంచెం మారింది, తుషి బాల్స్ చైన్ అని, నెక్లెస్ అని, మహారాష్ట్రియన్ తుషి చైన్స్ అని, నెక్లెస్ అని చెప్తున్నారు. సో అట్లా మనం ఒక వస్తువుని భద్రంగా దాచుకోవాలండి. పాతబడిపోయింది, డిజైన్ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది, అవుట్ ఆఫ్ డేట్ అయిపోయింది అని చెప్పి మార్చకండి. సో మళ్ళీ కూడా ఒక 5-6 ఏళ్ళ తర్వాత, 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ ట్రెండ్ అవుతుంది. సో అనవసరంగా గోల్డ్ని కానీ సిల్వర్ని కానీ ఎక్స్చేంజ్ చేయకండి. సో విరిగిపోయి మళ్ళీ పెట్టుకోవడానికి వీలు కాలేదంటే తప్ప. సో అది కూడా నేనేం చెప్తానండి, మీకు అవసరం దాంతో పర్టికులర్గా అవసరం లేదు, బ్రేక్ అయిపోయింది అంటే ప్లెడ్జ్ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. బ్యాంక్లో మనం ప్లెడ్జ్ పెట్టుకొని క్యాష్ తీసుకుంటాము, దాంతో ఏదైనా ఒక కొత్త వస్తువు కొనుక్కోండి, కాయిన్స్ కొనుక్కోండి, ఇట్లా వెయిట్లెస్లో. అంటే గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇంకా మనకు బంగారం పెరుగుతూ ఉంది అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ వెయిట్లో ఎఫెక్ట్ చేయలేరు. కాబట్టి వెయిట్లెస్లో మనకు లైఫ్ వచ్చే విధంగా కొన్ని డిజైన్స్ ఉంటాయి. సో అలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. ఈవెన్ నెక్లెస్ కానీ, బ్యాంగిల్స్ అయినా, ఇయర్ రింగ్స్ అయినా మనం కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే ఏళ్ల తరబడి పెట్టుకోవచ్చు. సో వాటి మెయింటెనెన్స్ అంతా కూడా మనకు షాప్ వాళ్ళు కూడా చెప్తారు. అది తెగిపోయింది అనుకోండి, ఒకవేళ ఇన్ కేసు థ్రెడ్తో మేక్ చేసింది కదా, సంవత్సరాల తర్వాత తెగిపోయిందంటే మళ్ళీ తిరిగి అదే షాప్లో ఇచ్చామంటే ఒక 500 అట్లా తీసుకొని వాళ్ళు మళ్ళీ అల్లిస్తారు మనకి. సో అట్లా ఉంటాయి కొన్ని డిజైన్స్. కొన్ని అన్నీ కూడా అండి, అన్ని బాల్స్ దారంతోనే ఎక్కడా కనిపించదు మనకు దారం అయితే, అంత చక్కగా అల్లుతారు. సో అదే అండి, ఇట్లా మనం ఒక వస్తువుని దాచుకోవడం వల్ల మనకి ప్రాఫిట్, గోల్డ్ వైజ్ మాత్రం నేను చెప్పేది. సో అమ్ముకుంటే నష్టం. సో ఒకప్పుడు తను అమ్ముకుంది అంటే ఇప్పుడు నేను ఆ నష్టాన్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తే 30,000 లాస్. అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ ఆ 4 గ్రామ్స్లో కొనుక్కోవాలనుకుంటుంది. సో ఈ రోజు అయితే ఇంత పెట్టాలి, 38,000 ఎక్కడ, ఒక 9,000 10,000 లోపల కొన్నది ఎక్కడ. నేనైతే మరి 6,000 లోపే కొన్నాను. బిల్ కూడా ఎక్కడో ఉండాలండి, నావంతా బిల్స్ అన్నీ భద్రంగానే పెట్టుకొని ఉంటాను, ఎప్పుడైనా చూపెడతాను. అంటే నాకు చైన్ కూడా, నెక్లెస్ కూడా లేదండి, లాకర్లో ఉంది, ఎప్పుడైనా తెచ్చినప్పుడు చూపిస్తాను. అప్పుడు కూడా నేను ఒకసారి ఇంటికి తెచ్చినప్పుడే మీకు చూపెట్టాను, పాత వీడియోస్లో ఉన్నాయి. ఒకవేళ లింక్ దొరికితే పెడతాను, లేదంటే లేదు. బట్ మీకు ఇమేజెస్ అయితే కొన్ని పెడతాను చూడండి. సో ఇవన్నీ కూడా మనకి ఇవంతా పాఠాలే అండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. ఊరికేనే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది డిజైన్ అని చెప్పి మార్చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఆడవాళ్ళలో. తెలియని తనమే. ఏమంటే అంటే ఇంట్లో వాళ్ళు పెద్దగా వాళ్ళు ఏం పట్టించుకోరు, జెంట్స్ పట్టించుకోకుండా ఉంటే మాత్రం ఆడవాళ్ళు కొంచెం రాంగ్ స్టెప్ వేసేస్తుంటారు. అంటే ఇంటి మెయింటెనెన్స్ అంతా ఆడవాళ్ళు చేసేవాళ్ళు అనుకోండి, మా వారు ఏమనరు అనే ఒక దీంతో అన్నీ మార్చుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి ఎవరైనా ఆలోచిస్తారు, అది వేరే విషయము. బట్ ఇంకా కూడా కొంతమంది ఉంటారండి, అంటే డిజైన్ మారిపోయింది కానీ తప్పదు, పాత డిజైన్ వేసుకోలేం కదా అన్నట్టుగా. కానీ మనకి ఇప్పుడు బంగారం పెరిగే కొద్దీ ఐడియాస్ కూడా మనకి జ్యువెలరీ వాళ్ళు కూడా మనకి ఇస్తున్నారు. ఏమండి ఇట్లా పాతది, ఇది ఏం బ్రేక్ అవ్వలేదు, మంచి డిజైన్ ఉంది కాబట్టి దీనికి ఇంకొన్ని యాడ్ చేసుకోండి, చిన్న చిన్న మువ్వలు లేదా చిన్న చిన్న హ్యాంగింగ్స్ అట్లా అంటే యాడ్ చేసుకోవడం వల్ల దాని లుక్ మారిపోతుంది. సో అట్లా వాళ్ళే ఇస్తారు ఐడియాస్. లేదా మనకే ఏదైనా ఐడియా ఉంటే మనం ఇట్లా చేయండి ఇట్లా చేయండి అంటే ఇంకా మేకింగ్ ఛార్జెస్ అవి తీసుకుంటారు ఎక్స్ట్రాగా. బట్ మార్చి నష్టపోవడం కన్నా ఉన్న వస్తువుకే కొంచెం వేరే హంగులు చేర్చుకొని కొత్త వాటిలాగా మనం యూస్ చేసుకోవచ్చు కదా. సో పాత వస్తువు మన దగ్గర ఉందన్న హ్యాపీ ఉంటుంది, మార్చుకుని నష్టపోయామనే బాధ ఉండదు. సో కొత్త డిజైన్తో మళ్ళీ మనం కొత్తగా పెట్టుకొని కొత్త లుక్తో ఉండొచ్చు. సో ఇదేనండి ఇవాళకి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బట్ ఇమేజెస్ అయితే యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా యూస్ఫుల్ అయ్యే కంటెంట్సే ఉంటాయి మన ఛానల్లో. గోల్డ్ సేవింగ్స్ కానివ్వండి, సిల్వర్ సేవింగ్స్ కానివ్వండి, మనీ సేవింగ్ ఛాలెంజెస్ కానీ, ఇట్లా బోలెడు ఐడియాస్ ఉంటాయి, బిజినెస్ ఐడియాస్ ఇలాంటివి ఉంటాయి. చూడండి, మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో చేయండి. ఉంటానండి, బాయ్ అండి, have a nice day. ఇదిగోండి నా దగ్గర ఉన్న నెక్లెస్ కొంచెం ఇలానే ఉంటుంది దగ్గరగా, ఇది ఇమేజ్ అందుకే పెడుతున్నాను. సో వీటిల్లో మనకి వెయిట్లెస్లో మొత్తం కూడా వెయిట్లెస్సే అండి. తుషీ బాల్స్తో వచ్చేటివి ఏదైనా కూడా, నెక్లెస్లు కానివ్వండి, హారం కానివ్వండి, అంతా కూడా వెయిట్లెస్. స్టార్టింగ్ 2 గ్రామ్స్ నుంచి ఉంటాయి, 3 grams, 4 grams, 5 grams, up to 10 grams వరకు ఉంటాయి. కొంచెం బ్రాడ్గా కావాలి డిజైన్ అంటే ఒక 8 గ్రామ్స్. ఇది చూడండి, ఒక 6 to 8 grams పెట్టుకుంటే ఈ మాత్రం నెక్లెస్ వస్తుంది మనకి. సో చూడండి ఎంత బాగుంటాయి, చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేస్తారు. డిజైన్స్ ఇది చూడండి, థ్రెడ్కి అల్లారనమాట. థ్రెడ్ కాదు, బ్యాక్ సైడ్ రెడ్ కలర్ క్లాత్కి కుడతారు. సో ఇది ఒక టైప్ అనమాట. లేదా ఓన్లీ పూసలు దారంతోనే అల్లుతారు, అదొక డిజైను. సో ఎక్కువ ఏమంటే బాగా లైఫ్ వస్తాయండి. ఎట్లా అంటే మనం పెట్టుకునే విధంగా పెట్టుకుంటే చాలా బాగా ఉంటాయి. వీటిలో రకరకాలుగా మల్టిపుల్ సైజెస్తో కూడా మనకు మేక్ చేసుకోవచ్చు. సో మెడకి పెట్టుకుంటే ఇలా ఉంటాయి. దీంట్లో లేయర్స్ లేయర్స్లా కూడా చేస్తారు, డిజైన్స్ ఉన్నాయండి. సో చాలా వెయిట్లెస్లో మనకి చూడ చక్కగా నిండుగా ఉంటుంది మెడలో. చోకర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మళ్ళీ హారమ్స్ కూడా అండి, లాంగ్ హారమ్స్ కూడా వస్తున్నాయి. అవి కూడా మీకు పిక్స్ యాడ్ చేస్తున్నాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. రెడీమేడ్గా కూడా దొరుకుతాయండి పెద్ద పెద్ద షాప్స్లో కూడా.
సో చూడండి వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయో అన్నీ కూడా రకరకాల సైజుల్లో బాల్స్, వాటిని చక్కగా థ్రెడ్తో వాళ్ళు అల్లుతారు. సో ఇది మహారాష్ట్రియన్ వాళ్ళకి చాలా చాలా నచ్చిన ఒక డిజైన్ అనమాట. సో వాళ్ళ ట్రెడిషనల్ జ్యువెలరీలో ఇది ఒకటి. మనకి ఎట్లా కాసుల పేరు, చంద్రహారం ఇట్లా వేసుకుంటాం కదా, సో అట్లా వాళ్ళకి ఇది ఒక మంచి డిజైన్ అనమాట. ప్రతి ఒక్కరండి నార్త్ ఇండియన్స్లో ఎస్పెషల్లీ మహారాష్ట్రియన్స్ ఖచ్చితంగా వేసుకుని ఉంటారు. పెళ్ళి కాని అమ్మాయిలైనా, పెళ్ళైన వాళ్ళన్నా, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఇది రెగ్యులర్గా పెట్టుకుంటారు ఈ డిజైన్స్. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది కూడా తప్పకుండా కమెంట్స్లో పెట్టండి. నేను ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా నేను కొన్ని కొన్ని ఓల్డ్ ట్రెడిషనల్ డిజైన్స్ పెడతాను. జ్యువెలరీ, ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇట్లా నెక్లెస్లు, హారాలు, అంటే వెయిట్లెస్లో, అంటే ఇప్పుడు మనకి గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా మనం ఎట్లాంటి జ్యువెలరీ చేయించుకోవచ్చు లేదా రెడీమేడ్గా తీసుకోవచ్చు అని కొన్ని ఇమేజెస్ పెడతాను. అవి మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చక్కగా చేయించుకోవచ్చు. చూడండి ఇయర్ రింగ్స్ కూడా చక్కగా ఇట్లా చేసుకోవచ్చు మ్యాచింగ్గా. హారమ్స్ అన్నాను కదండి, ఇది చూడండి చిన్న లాకెట్కి ఒక పెద్ద సైజ్ బాల్స్ పెట్టి ఇంకా అన్నీ కూడా చిన్న సైజ్ తూషి బాల్స్తోనే చేశారు. చూడండి లాకెట్ ఎంత బాగుందో స్క్వేర్ షేప్లో, ఇట్లా చాంద్బాలి డిజైన్లో. సో మనకి చాలా తక్కువ వెయిట్లో అండి, ఈవెన్ 10 గ్రామ్స్ పెట్టుకుంటే ఇట్లా హెవీ లుక్తో మనకి మల్టిపుల్ లైన్స్తో చైన్ వస్తుంది. చూడటానికి చాలా బాగుంటుందండి. ఇది ఒక్క చైన్ పెట్టుకున్నా కూడా చాలు, మెడలో మనకి బొందు చైన్తో పాటు హెవీ లుక్ వస్తుంది. సేమ్ ఇప్పుడు నేను పెట్టిన ఈ ఇమేజ్ పెడుతున్నాను కదా, ఇదే డిజైన్తో మా రిలేటివ్స్లో ఒక అక్క పెట్టుకొని ఉన్నారు. సో అడిగితే మల్టిపుల్ లైన్స్ కూడా వస్తున్నాయి పద్మ అని చెప్పారు. నాకైతే బాగా నచ్చింది. సో ఇదేనండి. సో కమెంట్లో అయితే ఖచ్చితంగా మీ కమెంట్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you, bye అండి. Have a nice day.